ప్లీజ్, ఈ ఛానల్ మనది, సబ్స్క్రైబ్ చేయండి.
ఆటో కార్మికుల ఐక్యత! ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి! ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి! ఆటో కార్మికుల ఐక్యత!
నా పేరు కేతి రాజయ్య అను దుబ్బపల్లె నివాసిని. ఇంతకుముందు గతంలో నేను ఒక 20 సంవత్సరాల నుంచి ఆటో కార్మికునిగా ఆటో మీద జీవించుకుంటూ నాతోటి కొంతమంది సోదరులు కూడా చాలామంది ఉన్నారు. మరి గత 20 సంవత్సరాల నుంచి ఈ ఆటో జీవన పైన బతుకుతున్నటువంటి సందర్భంలో మేము గతంలో మా ఆటో యూనియన్ని దామరకుంట రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. నన్ను అధ్యక్షునిగా చేసుకొని దాదాపు 10, 12 సంవత్సరాలు అవుతుంది. మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని మధ్యలో కొంచెం నా ప్రాబ్లం తోటి నేను మా సోదరులకు అందుబాటులో లేని పక్షంలో అప్పుడు జిల్లాల శంకర్ అని మా తోటి మిత్రుడు, మరి అతని కొన్ని రోజులు తాత్కాలికంగా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ అందరు కలిసి అందరి సమక్షంలో మరి రాజన్న మీరు ఫస్ట్ నుంచి పనిచేస్తున్నారు కాబట్టి మరి మీరే ఉండాలని చెప్పి వీళ్ళందరూ చెప్పడం జరిగింది. మళ్ళీ నన్ను అధ్యక్షుని చేసినందుకు అందరికీ కార్మికులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఏర్పడ్డ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి రేవంత్ రెడ్డి గారు కావచ్చు సీఎం, దానికి సంబంధించిన మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు కావచ్చు, మరి ఆటో కార్మికులకు వాళ్ళ సమస్యలు ఉన్నాయి, వాళ్ళ బాధలు ఉన్నాయి అని చెప్పి మరి వాళ్ళకు కూడా జీవనోపాధిగా ప్రభుత్వం నుంచి వాళ్ళకు సాయం చేద్దామనే ఒక కాన్సెప్ట్ ఎలక్షన్ల ముందు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించారు కాబట్టి మేము సంతోషిస్తున్నాం. కానీ మరి దాని వలన మా ఆటో కార్మికులకు కొంచెం నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మా బస్సులు కూడా రోడ్డు మీద పడకుంటూ మాకు కూడా ప్రభుత్వం నుంచి జీవనోపాధి చేయాలని చెప్పి ప్రభుత్వానికి ఆటో కార్మికుల పక్షాన మేము కోరుకుంటున్నాము.
రెండోది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులు దాదాపు ఒక 15 లక్షల మంది ఆటో కార్మికులు ఉంటున్నారు. మరి వాళ్ళ ఈ స్కీమ్ వలన కొంతమందికి అందరికీ చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కూడా మరి మా కార్మికులకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందేలా చూడాలని చెప్పి మా కాన్స్టిట్యున్సీ ఎంఏ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మా దామరకుంట ఆటో యూనియన్ తరఫున మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కార్మికులు, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, జై భీమ్.
చేసే ముందు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.